ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరుగుతున్న సమావేశాల్లో ప్రతిపక్షం లేదు. ప్రతిపక్షం లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సాఫీగా సమావేశాలు అయితే సాగిపోతున్నాయి. అలాగని చెప్పి కూటమి పార్టీలు ఇబ్బంది పడకుండా ఉంటున్నాయంటే ఖచ్చితంగా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకు? వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న మాటలతో. దాని మీదే ఇప్పుడు Chandrababu నాయుడు గారు సీరియస్ అయ్యారట. బోండా ఉమా లేవనెత్తిన అంశం కానీ, లేదంటే బొజ్జల సుధీర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానీ, కూన రవికుమార్ చేసిన వ్యాఖ్యలు కానీ, వీళ్ల మీద అంటే అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలియదా అంటూ క్లాస్ తీసుకున్నారట. ప్రధానంగా బోండా ఉమామహేశ్వరరావు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలా చేసిన వ్యాఖ్యలు, అంటే కాలుష్య నియంత్రణ మండలి వ్యవహారంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడమే. పైగా అక్కడ Janasena ను కూడా నిలదీసినట్లుంది. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలియదా, వాళ్ళు అలా మాట్లాడుతుంటే వాళ్ళని నియంత్రించాల్సిన పని మీకు లేదా అంటూ పల్లా శ్రీనివాసన్ కూడా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా అడిగారట. శాంతి భద్రతల అంశంపై చర్చ సందర్భంగా సుధీర్ రెడ్డి తదితరులు వ్యక్తిగత అంశాలను ప్రస్తావిస్తూ ప్రభుత్వాన్ని నిలదీసేలా మాట్లాడడం, శాంతి భద్రతల నిర్వహణ ప్రభుత్వానికి చేత కావడం లేదు అన్నట్లుగా కొందరు సీనియర్ సభ్యులు వ్యాఖ్యానించడం మీద Chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారట. అంతేకాదు, ఒక సిఐ బదిలీ గురించి సుధీర్ రెడ్డి సభలో ప్రభుత్వాన్ని తప్పుపడుతూ మాట్లాడడం కూడా ఏంటి ఈ కొత్త సంస్కృతి అన్నట్టుగా, అంటే అక్కడ వాళ్ళ ప్రభుత్వంలోనే ఉండి వాళ్ళే ఒక సిఐ బదిలీ గురించి మాట్లాడడం అంటే, ఆ సొంత పార్టీ ఎమ్మెల్యే మాట్లాడడం అంటే అక్కడ చాలా విచిత్రమైన అంశం ఇది. ఇది ఒక రకంగా ఇంత రాజకీయ అనుభవంలో Chandrababu నాయుడు గారికి సొంత పార్టీ నాయకుల నుంచి, అది కూడా శాసనసభలో, మామూలుగా పార్టీ కార్యాలయంలో పార్టీ ఆఫీసులో బయట మాట్లాడిన సందర్భాలు వేరుంటాయి, శాసనసభలో ఏం మాట్లాడాలి? సభా సమావేశాలు ఎందుకు పడతారు? ప్రజా సమస్యల మీద చర్చించాలి, ప్రజా అభివృద్ధి మీద, రాష్ట్ర అభివృద్ధి మీద చర్చించాలి. అదే నిన్న Chandrababu నాయుడు గారు కూడా చెప్పారు వాళ్ళకి, అనవసరమైన మాటలు ఎందుకు అనేది. కాకపోతే నిన్న గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు అంటూ దాని మీద చర్చ పెట్టినప్పుడు మరి అక్కడ కూడా అది ప్రజా సమస్య, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సినిమా వర్గాలను ఎలా చేశారు, లేదంటే రఘురామకృష్ణరాజు గారిని అలా చేశారని దాని మీద కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడడం, అది కూడా అది సందర్భం, ఓకే దాని మీద చర్చ పెట్టారు కాబట్టి మాట్లాడారు. కాకపోతే ఇవన్నీ ఇప్పుడు వీళ్ళ మాట్లాడింది, ఆయన మాట్లాడింది, అంటే ఎవరేం మాట్లాడినా కొన్ని కొన్ని సందర్భాల్లో అది ప్రభుత్వాన్నే ఇరుకుని పెట్టేలాగా, మరి వాళ్ళకే ఆ స్వేచ్ఛ ఇచ్చారా, స్వేచ్ఛ తీసుకున్నారా, లేదు అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదా అనేది ఇంకా మున్ముందు, అంటే ఇప్పుడు బాబు గారు ఈ తరహా క్లాస్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా మార్పు వస్తుందేమో చూడాలి.